Medigadda సందర్శనకు రేవంత్ టీం కూడా బయలుదేరి వెళ్లింది. తెలంగాణ అసెంబ్లీ వద్ద నుంచి, మేడిగడ్డ బ్యారేజ్ వద్ద నుంచి మరింత సమాచారంతో మా ప్రతినిధి సతీష్ మనకు అందుబాటులో ఉన్నారు. సతీష్, ఈ రోజు ఏ సమయానికి రేవంత్ అండ్ టీం అక్కడకు చేరుకోబోతున్నారు? సుమారు ఎంతసేపు ఈ వీరు సందర్శిస్తారు? అనంతరం కార్యాచరణ ఏ విధంగా ఉండబోతోంది?
ఎస్ హర్ష, మరొక మూడు గంటల్లో మూడు గంటల సమయంలో ఇక్కడ రేవంత్ రెడ్డి టీం అంతా కూడా మేడిగడ్డ ప్రాజెక్టు వద్దకు చేరుకోబోతుంది. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం అంతా కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. దాదాపు రెండు గంటల పైగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు ఇటు ఇతర పార్టీలకు సంబంధించిన నేతలంతా కూడా ప్రాజెక్టు సందర్శించబోతున్నారు. ప్రాజెక్టు క్షేత్రస్థాయిలో పర్యటించి ఎక్కడైతే పగుళ్లు ఏర్పడ్డాయో ఆ పది పగుళ్లు ఏర్పడినటువంటి ప్రాంతాన్ని నేరుగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఇటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఆ ప్రజాప్రతినిధులు అంతా కూడా ఆ ప్రదేశాన్ని అంతా కూడా క్షుణ్ణంగా పరిశీలన చేస్తారు. అందుకోసం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరిగింది. మేడిగడ్డ ప్రాజెక్టు బ్లాక్ సెవెన్ లో పగుళ్లు ఏర్పడ్డాయి, మూడు పియర్స్ కుంగుబాటు జరిగింది. ఇప్పటికే విజిలెన్స్ అధికారుల బృందం ఒక ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. ఇటు ఇరిగేషన్ సంబంధించినటువంటి అధికారుల వద్ద నుంచి పెద్ద ఎత్తున ఫైల్స్ చేసుకో సేకరించారు. అందులో నుంచి పూర్తి స్థాయిలో ఒక రిపోర్ట్ తయారు చేసి ప్రభుత్వానికి అందించడం జరిగింది. ఆ రిపోర్ట్ ఆధారంతో పాటు ఇటు ఇప్పటికే డ్యామ్ సేఫ్టీ అథారిటీ బృందం అధికారులు కూడా ఒక నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి అందించడం జరిగింది. ఇటు నిర్మాణ సంస్థ కూడా ఒక నివేదిక తయారు చేసింది. ఇరిగేషన్ శాఖ సంబంధించినటువంటి అధికారుల బృందం ఇచ్చినటువంటి నివేదిక కూడా ఇటు ప్రభుత్వం వద్ద ఉంది. ఇవన్నిటి మీద రివ్యూ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇప్పటికే ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ప్రాజెక్టు నిర్మాణం సంబంధించినటువంటి అంశాలపైన ఇప్పటికే ఈ ప్రాజెక్టు ఏ విధంగా నిర్మాణం చేశారు, నిర్మాణంలో పాటు డిజైన్ పరంగా అదేవిధంగా మెయింటెనెన్స్ పరంగా లోపాలు ఉన్నాయని చెప్పి ఇప్పటికే వెల్లడించడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి కాసేపట్లోనే ఇక్కడ చేరుకున్న తర్వాత ముందుగా ప్రాజెక్టు సందర్శన కొనసాగుతుంది. అనంతరం ఇక్కడికి వచ్చి సరే ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏర్పాటు చేశారో ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో పూర్తిగా ఇటు ప్రభుత్వం వద్ద ఉన్నటువంటి నివేదిక అంతా కూడా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో ప్రాజెక్టు నిర్మాణంతో పాటు నిర్మాణంలో చోటు చేసుకున్నటువంటి లోపాలు, అదేవిధంగా నిర్మాణ వ్యయాలు, డిజైన్ సంబంధించిన అంశాలు, ఏ రకంగా ఇక్కడ నిర్మాణంలో లోపాలు జరిగాయి, ప్రాజెక్టు ఎందుకు కుంగుబాటు జరిగిందనే అంశాలను కూడా ఇక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఇరిగేషన్ అధికారులతో పాటు ఇరిగేషన్ మంత్రి వివరించబోతున్నారు. ఇందుకు సంబంధించి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ ఇరిగేషన్ రివ్యూ తర్వాత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. ఆ సమీక్ష సమావేశం అనంతర అనంతరం సీఎం రేవంత్ రెడ్డి ఈ ప్రాజెక్టు సంబంధించినటువంటి ఎటువంటి ఏ రకంగా ముందుకెళ్ళబోతుంది, ప్రభుత్వం ఈ ప్రాజెక్టు పైన ఎలాంటి వైఖరితో ముందుకెళ్ళబోతుంది, గత ప్రభుత్వం నిర్మించినటువంటి ఈ ప్రాజెక్టులో ఎటువంటి లోపాలు బయటపడ్డాయి, వాటి వద్ద ఉన్నటువంటి ఆధారాలు ఏంటి, ఇవన్నీ కూడా వివరించే ప్రయత్నం కూడా చేయబోతున్నారు. ప్రస్తుతం అయితే ఇందుకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ప్రాంతాన్ని అంతా కూడా పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఈ పోలీసు పహారా కొనసాగుతుంది. ఇటు అధికారులతో రివ్యూ నిర్వహించనున్న నేపథ్యంలో అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఈ ప్రాజెక్టు సంబంధించినటువంటి కీలకమైనటువంటి డాక్యుమెంట్స్, ఫైల్స్ అవన్నీ కూడా సిద్ధం చేశారు. ఇక గత ఇటు బీఆర్ఎస్ సంబంధించినటువంటి ప్రజాప్రతినిధి అయితే కాళేశ్వరం ప్రాజెక్టు ఒక అద్భుతమైన ప్రాజెక్టుగానే ఇప్పటికీ చెప్తున్నారు. అయితే కాంగ్రెస్ మాత్రం ఈ ప్రాజెక్టులో లోపాలు ఉన్నాయి, ఇది అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ ఏం కాదు, ఇందులో నిర్మాణ లోపాలు ఉన్నాయని చెప్పి వాటిని అన్ని కూడా నిర్మాణ లోపాలన్నీ కూడా బహిర్గతం చేస్తామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుండగా ఇటు బీజేపీ అది బీజేపీ మాత్రం ఈ ప్రస్తుతం రేవంత్ రెడ్డి టీంతో ఇక్కడికి సందర్శనకు వచ్చేందుకు వారంతా కూడా దూరంగా ఉన్నారు. బీజేపీ ఈ ప్రాజెక్టు పైన మొదటి కూడా కొంత కుంగుబాటు జరిగిన తర్వాత బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కూడా ఇక్కడికి వచ్చి పర్యటించి పరిశీలించారు. ఈ ప్రాజెక్టు సంబంధించి నిర్మాణ లోపాలు ఉన్నాయని చెప్పి అభిప్రాయాన్ని కూడా ఇటు బీజేపీ వ్యక్తం చేసినప్పటికీ ప్రస్తుతం ఈ అధికార అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ తో మాత్రం ఇక్కడికి బీజేపీ రావడం లేదు. బీజేపీ ప్రస్తుతం అయితే ఈ సందర్శనకు దూరంగా ఉందని చెప్పుకోవాలి. రాజకీయంగా ఈ ప్రాజెక్టు మాటల యుద్ధం కొనసాగుతుంది. బీజే బీఆర్ఎస్ మాత్రం ప్రాజెక్టు విషయంలో చాలా ఒకటే స్టాండర్డ్ గా ఉంటుంది. బీఆర్ఎస్ చేపట్టిన నిర్మాణ నిర్మాణం చేపట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ బీడు భూములను సాగు భూములను చేసింది. లక్షల ఎకరాలకు సాగునీరు అందించినటువంటి ప్రాజెక్టుగానే ఈ ప్రాజెక్టుని ఇంకా కూడా గొప్ప ప్రాజెక్టుగానే చెప్తున్నప్పటికీ ఇందులో కొంత నిర్మాణ లోపాలు ఉన్నాయి. ఈ ప్రాజెక్టు ఎందుకు రైతాంగానికి కావచ్చు, ఇది తెలంగాణ ఎత్తిపోతల్లో ఈ ప్రాజెక్టు ఎందుకు పనికిరాని ప్రాజెక్టుగానే ఇటు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెబుతుంది. అయితే ఈ ప్రస్తుతం ఈ రోజు సందర్శన అనంతరం రేవంత్ రెడ్డి ఈ ప్రాజెక్టు పైన ఏ రకంగా ముందుకెళ్తారని మాత్రం కొంత ఉత్కంఠ రేపుతుందని చెప్పుకోవచ్చు. ఈ గత ఏడాది ఇటు మంత్రుల బృందం కూడా ప్రాజెక్టును సందర్శించడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ వీరంతా కూడా ఈ ప్రాజెక్టును క్షేత్రస్థాయిలో సందర్శించిన నేపథ్యంలో వారంతా కూడా ఈ ప్రాజెక్టు ఎత్తిపోతలకు పనికిరాదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఈ ప్రాజెక్టు పైన పూర్తి స్థాయి ఒక నివేదిక నివేదిక ఉంది రేవంత్ రెడ్డి వద్ద. రేవంత్ రెడ్డి ఎటువంటి అంశాలను వెల్లడిస్తారు? ఈ ప్రాజెక్టు నిర్మాణం పునర్నిర్మాణం చేస్తారా, లేకపోతే మరమ్మతులు చేస్తారా? ఈ ప్రాజెక్టు సంబంధించినటువంటి వ్యయాన్ని పెంచి ఒకవేళ మరమ్మతులకు అనువుగా ఉంటే దాన్ని అంతా కూడా రిపేర్ చేసే ప్రయత్నం చేస్తారా? ఏ రకంగా ముందుకెళ్తారని మాత్రం ఇప్పటికైతే కొన్ని ప్రశ్నగానే మిగిలిపో మిగిలిపోతున్నాయి. ప్రస్తుతం అయితే మరి కాసేపట్లోనే రేవంత్ రెడ్డి బృందం ఇక్కడికి రాబోతుంది. ఇందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా జరిగాయి. ఈ రోజు మీడియా సమావేశంలో ఈ ప్రాజెక్టు పైన ప్రభుత్వం ఏ రకంగా ముందుకెళ్ళబోతుంది, ఎటువంటి నివేదికలు ఉన్నాయి, నివేదికలోని అంశాలు ఏ అంశాలు ఉన్నాయని మాత్రం ఇంకా కూడా ఉత్క ఆసక్తి రేపుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానంగానే ఉండి ఉండిపోయిందని చెప్పుకోవాలి.
Right, thank you Satish.